అందరికీ నమస్తే. నా పేరు సావిత్రి, నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్. జూలై ఆరవ తారీఖు ఆదివారం జరిగే రజకుల ఆకాంక్ష సభను అందరూ రజక సోదరులందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆకాంక్షిస్తున్నాను. మొదటగా మనము ఈ రజకుల ఆకాంక్ష సభ ఏర్పాట్లకు తోడ్పడుతున్న రాజమండ్రి అర్బన్కు సంబంధించిన రజక సేవా సంఘం సభ్యులకు, అలాగే వారి పాలక వర్గానికి, అలాగే గౌరవ అధ్యక్షులు పలమూరు వెంకట్రావు గారికి, అలాగే బొమ్మదేవర శ్రీనివాసులు గారు వారు అధ్యక్షులు వారు, అలాగే మన రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించిన వివిధ సంఘాల నాయకులకు, ప్రతి ఒక్క రజక కుటుంబానికి వారి భుజాలపైన వేసుకొని ఈ జూలై ఆరవ తారీఖు జరిగే రజకుల ఆకాంక్ష సభను సక్సెస్ చేయడానికి ముందు వరుసలో ఉన్న వీరందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ ప్రోగ్రాంను మనం సక్సెస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ నుండి ప్రతి ఒక్క రజక సోదరుడు చలో రాజమండ్రి అనే నినాదంతో అందరూ ఐదవ తారీఖు రాత్రి లోపల అక్కడికి అందరూ వస్తారని, ఆరవ తారీఖు ప్రోగ్రాం మనము అందరూ సక్సెస్ చేసి మన జాతిని ఒక్కడుగు ముందుకు తీసుకెళ్తామని, మిగిలిన పార్లమెంటుకు రాజమండ్రి పార్లమెంటు ఒక ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షిస్తూ జై భారత్, జై హింద్.